కేఎల్ఆర్ ఏర్పాట్లు పరిశీలన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలన్న సంకల్పంతో నలభై మంది వేద పండితులతో ఇరవైవ తేదీ సోమవారం రోజు నార్త్ రాజంపాలెంలో శ్రీ నారికేల సహిత రాసలింగేశ్వర పాదరసం మహా రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుందని కోవూరు శాసనసభ్యులు ప్రశాంత్ కుమార్ రెడ్డి తెలిపారు కొడవలూరు మండలం నార్త్ రాజపాలెంలో జరుగుతున్న మహా రుద్రాభిషేకం ఏర్పాట్లను ఆయన మరియు డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పరిశీలించారు ఎల్లార్ ఏర్పాట్లు పరిశీలన ఎమ్మెల్యే కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న మహారుద్రాభిషేకం ఏర్పాట్లను కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరియు డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పరిశీలించారు ఈ సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ నారికేల సహిత అరాసలింగేశ్వర పాదరశ మహారుద్రాభిషేకం చేసిన భక్తులకు అన్ని వసతులు కల్పించారని ఎమ్మెల్యే నాయకులను ఆదేశించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలన్న సంకల్పంతో నలభై మంది వేద పండితులతో ఇరవై తేదీ శనివారం రోజు నార్త్ రాజ్పాలెంలో శ్రీ నారికేల సహిత రాసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం లక్ష బిల్వార్చన లక్ష కుంకుమార్చన లక్ష నూట ఎనిమిది టెంకాయలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమానికి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి విచ్చేసి వైసీపీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు వేద పండితుల ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో డిఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్ యాదవ్ నల్లపురెడ్డి కుమార్ రెడ్డి మండల కన్వీనర్ గంద వెంకట శయ్య స్థానిక నాయకులు అధికారులు పాల్గొన్నారు దేవుడు కూడా పూజా కార్యక్రమాలు చేపట్టారు భగవంతుని ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఉండాలని పెద్ద ఎత్తున శనివారం చేపట్టారు కొత్త జిల్లాతో కలుపుకొని పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎమ్మెల్యే గురుతున్న తిరుపతి నెల్లూరు పార్లమెంటు ఎంపీగా పోటీ చేయబోయే క్యాండిడేట్స్ను కూడా ఆహ్వానించాం పూజా కార్యక్రమం అనంతరం వేద పండితుల చేత వాళ్ళని ఆశీర్వదించి ప్రసాదాలు ఇచ్చి అన్ని దగ్గరలో కూడా విజయం సాధించాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి అనుకున్నాం అందరూ కూడా మన నియోజకవర్గమే కాదు జిల్లా నలుమూల నుంచి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మంచి మనసులు మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించాలి కుటుంబ సభ్యులతో రండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ పత్రికా విలేకరులు గాని ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మీకు కూడా స్వాగతం కలుగుతున్నాం ఆ డిపార్ట్మెంట్స్ కూడా స్వాగతం కలుగుతా ఉన్నాం కుటుంబ సభ్యులతో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను అందరికీ నమస్కారం మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్టించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో జనవరి ఇరవై శనివారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొడవలూరు మండలం నాత్రాజపేట గ్రామంలో శ్రీ నాదికేళ్ళ సహిత దసలింగేశ్వర పాదరసం మహానుద్రాభిషేకం చేపడుతున్నాము ఈ కార్యక్రమాలు లక్షా నూట ఎనిమిది కొబ్బరికాయలు లక్ష రుద్రాక్షలు లక్ష పిల్లార్చన లక్ష కుంకుమాచనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నా ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించినందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దుష్టశక్తుల బారి నుండి నరూపరాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ ఉన్నాం